So copper t అంటే జనరల్గా ఏంటంటే చాలా మందికి ఒక భయం ఉంటుంది, అమ్మో అది చాలా పెయిన్ఫుల్ ప్రాసెస్ ఏమో, అది ఎలా ఉంటుందో, అది వన్స్ యూజ్ చేయడం మొదలుపెట్టిన తర్వాత సెక్స్ చేస్తే దానివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమో అని చెప్పేసి రకరకాల డౌట్స్ ఉంటూ ఉంటాయి. జనరల్గా అసలు మీరు చెప్పండి మేము, కాపర్ టీ అనేది అసలు ఎలా ఉంటుంది, దాన్ని ఎలా ఇంజెక్ట్ చేస్తారు, అసలు అది ఎంతవరకు సేఫ్?
ఫస్ట్ ఒక బేబీ పుట్టాక నెక్స్ట్ మినిమం ఒక 5 years gap తీసుకుందాము అని డిసైడ్ అయిన కపుల్స్కి the best contraception copper T అనే చెప్తాను.
సూపర్.
ఎందుకంటే టాబ్లెట్స్ ఎవ్రీ డే నైట్ గుర్తుంచుకొని ఆ ఫీమేల్ తీసుకోవాలి. అప్పుడప్పుడు అది సాధ్యం కాదు.
అవును.
ట్రావెలింగ్స్లో మర్చిపోయామని అంటారు, ఈ రోజు టాబ్లెట్స్ నా దగ్గర లేవు అంటారు, కొనుక్కోవడం మర్చిపోయాం, సమ్ అదర్ రీజన్స్ ఉంటూనే ఉంటాయి. First thing. Next thing, condoms use చేస్తాం. సమ్ టైమ్స్ అది కూడా యూజ్ చేయరు. ఆ టైంలో కూడా ఫెయిల్ అయి ప్రెగ్నెన్సీ వస్తుంది. సో కాండోమ్స్ లేదు, టాబ్లెట్స్ కష్టం. Then అసలు దాని గురించి మర్చిపోయి ప్రశాంతంగా సెక్షువల్ లైఫ్ని ఎంజాయ్ చేయాలి, ఏ టెన్షన్ లేకుండా, పీరియడ్ మిస్ అయితే ప్రెగ్నెన్సీ అన్న భయం లేకుండా ఉండాలి అంటే copper T is the best thing. దీంట్లో కూడా మనకి 3 వెరైటీస్ ఉంటాయి, 3 years, 5 years, 10 years. So once place చేసేసాము యూట్రస్లో అంటే అది 5 years వరకు దాని పని చేస్తుంది, ప్రెగ్నెన్సీ రాకుండా ప్రివెంట్ చేస్తుంది. కానీ దీంట్లో అసలు భయపడాల్సిన విషయం ఏమీ లేదు. It's OP based procedure, simple. ఇంత డివైస్ ఉంటుంది, I show you.
Yeah!
దీన్ని కాపర్ టీ అని అంటాం. ఇంతే, ఇంత చిన్న సింపుల్ డివైస్ గర్భసంచిలో ఉంటుంది.
ఓకే.
సో అది ప్రెగ్నెన్సీ రాకుండా ప్రివెంట్ చేస్తుంది. ఎలా ప్రివెంట్ చేస్తుంది అంటే ఒక ఫారిన్ బాడీ లాగా రియాక్ట్ చేసి వచ్చే ప్రెగ్నెన్సీ అక్కడ అతుక్కోకుండా ప్రివెంట్ చేస్తుంది.
ఓకే.
సో దీన్ని ఇన్సర్ట్ చేయడం పెయిన్ఫుల్, మేడం నొప్పి ఉంటుందా ఫస్ట్ క్వశ్చన్, అనస్థీషియా ఇస్తారా, ఎన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలి, ఇలాంటివి అడుగుతూ ఉంటారు. It's a simple OP procedure. Rest ఏమీ అవసరం లేదు, అనస్థీషియా ఏమీ అవసరం లేదు. మీరు ఎలా అయితే నడుచుకుంటూ నా క్లినిక్కి వస్తారో ఇది వేయించుకున్న తర్వాత అలానే ప్రశాంతంగా నడుచుకుంటూ వెళ్తారు. There is no pain at all. ఎలా వేస్తారో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే.
నార్మల్గా పీరియడ్ వచ్చినాక 4th or 5th day bleeding అయిపోయిన తర్వాత రమ్మని అంటాం ఫీమేల్ని. రమ్మని అన్నప్పుడు వాళ్ళకి ఎన్ని ఇయర్స్ కావాలో దాని ప్రకారం అది ఇన్సర్ట్ చేస్తాం. ప్రొసీజర్ అన్నిటికీ సేమే ఉంటుంది. నార్మల్గా గర్భసంచి ముఖద్వారం నుంచి దీన్ని పంపించేస్తాము. ఇది సింపుల్ ప్లాస్టిక్ ట్యూబ్, మనకు గుచ్చుకోవడం నొప్పి అట్లేమి ఉండదు. యూట్రస్లో ఇలా పెట్టేసేసి తీసేస్తాం, అంతే.
ఓహ్!
ఇదేమీ ఉండదు. జస్ట్ ఈ చిన్న డివైస్ ప్లస్ ఈ థ్రెడ్స్ ఉంటాయి. ఈ థ్రెడ్స్ని చిన్నగా మనం కట్ చేసేస్తాం. సో ఇది మనకి లోపల ఉన్నా కూడా భార్యాభర్తలు సెక్షువల్గా యాక్టివ్ ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బంది కాజ్ చేయదు. అండ్ దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, దీనివల్ల వెయిట్ గెయిన్ ఉండదు. ఫ్రీక్వెంట్గా these are the questions they ask me.
But కొంచెం నార్మల్ టైంలో కంటే కూడా పీరియడ్స్ టైంలో కాపర్ టీ ఉన్న వాళ్ళకి బ్లీడ్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి అంటారు.
Next I'm coming side effects of copper T.
Yeah!
దేనికైనా సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే.
సో సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే కొంతమందికి కాపర్ టీ ఉన్న లేడీస్కి first few months, 3 to 4 months of periods కొంచెం హెవీ బ్లీడ్ అవ్వడం. అంటే ఇంతకుముందు 3 days 4 days bleeding అయ్యి ఆగే వాళ్ళకి ఇప్పుడు 1 week or 10 days bleeding అవ్వచ్చు, కొంచెం హెవీగా ఉండొచ్చు.
ఓకే.
But after 3 or 4 cycles అది నార్మల్ అయిపోతుంది.
ఓ!
కొంతమందికి అసలు నాకు పీరియడ్ అంటే పెయినే తెలియదు మేడం, ఇది వేసినప్పటి నుంచి పెయిన్ తెలుస్తుంది. వాళ్ళకి అష్యూరెన్స్ ఇస్తాం, ఒక 3 మంత్స్ వెయిట్ చేయండి మా, తర్వాత కూడా పెయిన్ ఉంది, సివియర్ పెయిన్ ఉంది అంటే we will remove అని చెప్తాం. సో పెయిన్ ఒకటి, బ్లీడింగ్ ఒకటి. నెక్స్ట్ థింగ్, copper t తీసేసిన తర్వాత తీయడం కూడా చాలా ఈజీ. ఇది థ్రెడ్స్ ఇక్కడ వరకు ఉంటాయన్నాను కదా, వాళ్ళు మళ్ళీ పీరియడ్ తర్వాత వస్తారు, వచ్చినప్పుడు జస్ట్ థ్రెడ్స్ పట్టుకొని పుల్ చేసేస్తే ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
సో అది కూడా చాలా painless procedure. So copper t తీసేసాక ఒకటి మాత్రం ఛాన్సెస్ ఆఫ్ ఎక్టోపిక్స్, అంటే ప్రెగ్నెన్సీ గర్భసంచిలో కాకుండా ట్యూబ్స్లో రావడం అనేది కొంచెం ఎక్కువగా చూస్తూ ఉంటాం. So what we advise is copper T తీసిన తర్వాత ఒక 3 మంత్స్ వరకు కాండోమ్స్ లాంటివి యూస్ చేసి ప్రెగ్నెన్సీ రాకుండా జాగ్రత్త పడండి అనేది ఒకటి. So main side effects of copper T, pain కొంచెం ఎక్కువ ఉండడం, బ్లీడింగ్ కొంచెం ఎక్కువగా ఉండడం, ఎనీ ఛాన్సెస్ ఆఫ్ ఎక్టోపిక్స్. ఇది వెరీ రేర్, బట్ ఇది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. కానీ అన్నిటితో కంపేర్ చేసుకుంటే this is the safest.
Okay.
And pregnancy వచ్చింది అనుకోకుండా మాకు ఇప్పుడే కంటిన్యూ చేయాలని లేదు, మేము అబార్షన్ చేయించుకుంటాము, దానికి ఎంత ఫిజికల్ స్ట్రెస్, మెంటల్ స్ట్రెస్, ఆ ఇద్దరు కపుల్ అబార్షన్ చేయించుకోవాలంట, టాబ్లెట్స్ వాడాలి, పెయిన్ ఉంటుంది, బ్లడ్ లాస్ అవుతుందేమో, క్లీనింగ్ ప్రొసీజర్ ఉంటుందేమో అని చాలా టెన్షన్ పడుతుంటారు. దాని బదులు just 5 minutes of procedure, safe and చక్కగా వాళ్ళ లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.